Hi friends, welcome to our channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మనకి నెట్ లెహంగాలకి మనకి డిజైన్ వస్తుంది కదా, ఆ డిజైన్ అయితే మనకు నెక్ అయితే పెద్దగా వస్తాయి కదా, అందరికీ పెద్దగా సెట్ కావు కదా. ఆ నెక్ని చిన్నగా చేసుకోవడం ఎలా, మళ్ళీ అదేవిధంగా మనకి నెట్ ఫ్యాబ్రిక్కి satin cloth, lining cloth and satin cloth రెండు లైనింగ్లు అయితే ఎలా అటాచ్ చేయాలి అన్నదైతే ఈరోజు మనము చూద్దాము. దీనికోసం వచ్చేసి మనకి లైనింగ్ పీస్ ఉంటుంది కదా, ఆ లైనింగ్ పీస్కి మధ్యలో ఒక లైన్ అయితే గీసుకోండి. నెక్కి మధ్యలో ఒక లైన్ గీసుకొని ఇప్పుడు మనకు నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, మనకి శారీకి కానీ లెహంగాకి వచ్చిన నెట్ ఫ్యాబ్రిక్ ఉంది కదా, ఆ నెట్ ఫ్యాబ్రిక్ యొక్క మనకి మంచి సైడ్ ఉంటుంది కదా, ఆ మంచి సైడ్ కింద వచ్చేసి లైనింగ్ పెట్టేసేయాలన్నమాట. ఈ విధంగా లైనింగ్ పెట్టాలి. లైనింగ్ పెట్టిన తర్వాత ఏంటి అంటే మనకి మనం కట్ చేసుకున్న లైనింగ్ యొక్క నెక్కి ఉన్న నెట్ క్లాత్ యొక్క నెక్కి సెట్ అవ్వదన్నమాట. ఎందుకంటే మనకు నెట్ క్లాత్ యొక్క నెక్ చాలా పెద్దగా వస్తుంది కాబట్టి. అయితే ఇదేంటి మధ్యలో అయితే క్లాత్ జరగకుండా అయితే నేను కుట్టేసుకుంటున్నాను ఈ విధంగా. ఈ విధంగా కుట్టేసుకున్న తర్వాతకి మనకి నెక్ సెట్ కాదు కదా, అప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ లైనింగ్ ఉంటుంది కదా, ఈ నెట్ క్లాత్ ఉంటుంది కదా, ఈ నెట్ క్లాత్ను మధ్యలో ఈ విధంగా లైనింగ్ యొక్క నెట్కి సెట్ అయ్యే విధంగా మనకి ఈ రకంగా అయితే మనం ఒక పిన్ను పెట్టుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టు నెట్ క్లాత్ని ఇట్లా ఫోల్డ్ చేసి పిన్ను పెట్టుకున్నట్టయితే మనకి నెక్ చిన్నగా అయిపోతుంది. నెక్ చిన్నగా అయిపోయిన తర్వాత ఆ నెక్ పక్క నుంచి అయితే మనము కుట్టు వేసుకోవాలి. చూడండి, నెక్ అయితే మనకి లైనింగ్ క్లాత్ ఎంతైతే ఉందో అంత ఉండే విధంగా చూసుకుంటూ కుట్టు వేసుకోవాలి. మధ్యలో వచ్చిన డిజైన్ అయితే ఖచ్చితంగా మధ్యలోనే వచ్చేలాగా చూసుకోవాలి. ఈ విధంగా చూసుకుంటూ మనమైతే నెట్ క్లాత్ అనే నెట్ క్లాత్ యొక్క డిజైను మనము నెక్ అయితే ఎంతవరకు ఉండాలో అంతవరకు కట్ చేసుకున్న లైనింగ్ క్లాత్ ఉంది కదా, ఆ లైనింగ్ క్లాత్కు సరిపోయేలాగా ఈ విధంగా అయితే ఒక కుట్టు వేసుకోవాలి. మనం మధ్యలో నెట్ క్లాత్కి పిన్ను పెట్టుకోవడం వల్ల ఏమవుతుందంటే మనకి నెక్ చిన్నగా అయిపోతుంది. మనము కొంత ఇది 12 ఇయర్స్ పాపకి అన్నమాట. మనము ఎంత నెక్ దానికి వచ్చిందో అంత కుడితే పిల్లలకి జారిపోతుంది కాబట్టి నేను ఈ విధంగా అయితే పిన్ను పెట్టాను. ఇప్పుడు చూడండి, నెక్ చుట్టూ ఎంత కరెక్ట్గా వచ్చేసిందో. ఈ విధంగా అయితే మనము స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు గుండు పిన్నుని అయితే నేను తీసేసి ఈ నెట్ క్లాత్ ఉంది కదా, ఈ నెట్ ఫ్యాబ్రిక్ని అయితే నేను కట్ చేసేసుకుంటున్నాను.
మనకేంటంటే ఈ నెట్ క్లాత్ యొక్క మంచి సైడ్ వైపు మాత్రమే మనం లైనింగ్ క్లాత్ అటాచ్ చేయాలి. ఇప్పుడు నెట్ క్లాత్ యొక్క మంచి సైడ్ మనం లైనింగ్ క్లాత్ అటాచ్ చేసాం కదా, ఇప్పుడు లైనింగ్ క్లాత్ సైడ్ మనము సాటిన్ క్లాత్ అటాచ్ చేయాలి. ఇప్పుడు మనకి లైనింగ్ క్లాత్ కాటన్ లైనింగ్ అనేది మధ్యలో వస్తుంది. ఇటు పైన పైన ఇంకా కింద పైననేమో నెట్ క్లాత్, కింద సాటిన్ క్లాత్ వస్తుంది అన్నట్టు. కాటన్ లైనింగ్ మధ్యలో వచ్చే విధంగా ఈ విధంగా కుట్టు అయితే వేసుకోవాలి. మనకేంటంటే కరెక్ట్ నెక్ వచ్చేసి మనం లైనింగ్ క్లాత్ని కట్ చేసుకుంటాం కదా, అందుకనే అది మధ్యలో వస్తుంది కాబట్టి ఒకదాని తర్వాత ఒకటి అటాచ్ చేసుకొని ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకొని మనకి రౌండ్ ఈజీగా తిరగడానికి అనేసి మనం ఈ విధంగా చిన్న చిన్న టక్స్ అయితే పెట్టుకోవాలి. ఈ విధంగా టక్స్ పెట్టుకొని ఇప్పుడు ఏంటి అంటే మనకి లైనింగ్కి కింద శాటిన్ క్లాత్ రావాలి, దానికి కింద కాటన్ క్లాత్ రావాలి. అందుకనేసి మనం ఇందాక మధ్యలో వేసుకున్న కుట్టు అయితే ఉంది కదా, ఆ కుట్టు అయితే విప్పదీసేసుకోవాలి. ఈ విధంగా విప్ప తీసేసుకున్న తర్వాతకి ఇక్కడ మనకి పైన నెట్ క్లాత్ ఉంది కదా, ఆ పైన నెట్ క్లాత్ని మనము వెనకాల సైడ్కి రివర్స్ తీసైతే వేసుకోవాలి, పైనుంచి స్టిచ్ వేసుకోవాలి. చూసారా, ఇప్పుడు నెట్ క్లాత్ యొక్క కింద శాటిన్ క్లాత్ వస్తుంది, దాని కింద వచ్చేసి లైనింగ్ క్లాత్ వస్తుంది. ఈ విధంగా అయితే మనము నెట్ క్లాత్ పైనుంచి నెక్ దగ్గర కరెక్ట్గా అడ్జస్ట్ చేసుకుంటూ అయితే మనం ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా చాలా జాగ్రత్తగా అయితే కుట్టు వేసుకోవాలి. ఈ విధంగా కుట్టు వేసుకొని ఇంకా సైడ్కి కింద మొత్తం అయితే మనము ఈ రెండు లైనింగులు ఇంకా ప్లస్ పైన నెట్ క్లాత్ కరెక్ట్గా ఉండే విధంగా అయితే మనము చూసుకుంటూ అన్నీ అటాచ్ చేసుకోవాలి. మనకి చంక వైపు ఇంకా కింది సైడు అన్నీ అయితే పెద్ద కుట్టు పెట్టుకొని అవన్నీ అటాచ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా కింద లైనింగ్ క్లాత్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకుంటూ అయితే అటాచ్ చేసుకోవాలండి. ఈ విధంగా కరెక్ట్గా ఉండే విధంగా అటాచ్ చేసుకొని మనకి ఎక్స్ట్రా క్లాత్ అయితే ఉంటుంది కదా, ఆ ఎక్స్ట్రా క్లాత్ని అయితే కట్ చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు చూడండి నెక్ అయితే మనకి ఎంత చిన్నగా ఎంత బాగా వచ్చిందో. మనము ఉన్న నెక్ ప్రకారం కుడితే పిల్లలకైతే నెక్ పెద్దగా అయిపోతుంది. ఇప్పుడు ఈ రకంగా నేను వీడియోలో చూపించినట్టయితే కట్ చేస్తే మీకు చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి దీనికి నెట్ క్లాత్కి వచ్చేసి రెండు లైనింగ్లు ఉన్నాయి కదా, ఈ రెండు లైనింగ్ల వల్ల మనం డైరెక్ట్గా ఫోల్డ్ చేసేసి మనం ఇట్లా టక్స్ వేసినాం అనుకోండి, ఏమవుతుందంటే మనకి ఏదో క్లాత్ అయితే మనకు ఒకవేళ మిస్ కావచ్చు కదా. ఆ విధంగా మిస్ కాకుండా అయితే మనం ఈ విధంగా ప్రిన్సెస్ కట్ షేప్లో అయితే మనము ఇట్లా మనం తీసుకున్న మెజర్మెంట్ ప్రకారము పైనుంచి అయితే 3 క్లాత్లకు కలిపేసి అయితే మనము ఈ రకంగా అయితే కుట్టుకోవాలి. ఈ విధంగా ఒక కుట్టు వేసుకోవాలి. మనకేంటంటే ఇప్పుడు ఈ 3 క్లాతులలో ఒక్క క్లాత్ కూడా జరగకుండా ఉంటుంది. ఇప్పుడు మనకి ఎంత సైజు వరకు అయితే టక్స్ కావాలో అంత సైజు నుంచి అయితే మనము దీనిపైనుంచి ఈ విధంగా ప్రిన్సెస్ మోడల్లో కుట్టు వేయాలండి. మనకేంటంటే చెస్ట్ ఎక్కువగా ఉండే వాళ్ళకి, పెద్ద వాళ్ళకైతే మనకు ఈ రకంగా చిన్నగా టక్స్ పెడితే అయితే సరిపోదండి. ఇదంటే 12 ఇయర్స్ పాపకి కాబట్టి నేను ఈ విధంగా చిన్నగా అయితే పెడుతున్నాను. ఒకవేళ పెద్ద వాళ్ళకైతే మాత్రం కింద కొంచెం పెంచుకొని తీసుకోవాలి. ఇప్పుడు 12 ఇయర్స్ పిల్లలకైతే ఈ రకంగా కుట్టినా కూడా సరిపోతుందండి. వాళ్ళకి లెహంగా పైనకి కాబట్టి ఈ రకంగా కుట్టినా కూడా సరిపోతుంది. చూడండి, ఈ విధంగా మనం ఇందాక కుట్టు వేసుకున్న లైన్ మీద నుంచి అయితే ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఎలాంటి ముడత రాకుండా మనం ఈ విధంగా అయితే కుట్టు వేసుకోవచ్చు. ఇట్లాంటి చిన్న చిన్న ట్రిక్స్తో మనకి బ్లౌజ్ చాలా చక్కగా నీట్గా వస్తుంది. ఇప్పుడు చూడండి మనకి ఎంత నీట్గా వచ్చిందో, ఒక్క క్లాత్ కూడా మిస్ అవ్వకుండా 3 లైనింగ్లను చాలా చక్కగా ఒక్కటే రీతిగా మనము ఈ విధంగా వేసాము. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ కూడా ఇందాక నేను ఫ్రంట్ పార్ట్ అయితే ఎలా చెప్పానో బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా మిడిల్లోకి కట్ చేసి 2 పాయింట్స్ 2 అంటే మనకి ఓపెన్ సైడ్ బ్యాక్ కాబట్టి మనకు 2 పార్ట్స్ చేసుకొని ఇందాక మనం ఫ్రంట్ పార్ట్ అయితే ఎలా చేసుకున్నామో మనకి అలానే ఇది బ్యాక్ పార్ట్ కూడా అదే విధంగా అటాచ్ చేసుకోవాలి. మనకి చూడండి నెక్ వచ్చేసి మనకి లైనింగ్ క్లాత్ కంటే పెద్దగా ఉంది కాబట్టి మనకి పైన సైడ్ కొంచెం డిజైన్, ఇంకా తర్వాత ఉక్సు పట్టి సైడ్ కొంచెము డిజైన్ పోయినా పర్వాలేదు, ఆ నెక్కి అయితే సెట్ అయ్యేలాగా ఈ విధంగా అడ్జస్ట్ చేసుకొని అయితే కుట్టు వేసుకోవాలి. మనకి నెట్ క్లాత్ యొక్క మంచి సైడ్ లైనింగ్ అటాచ్ చేసుకోవాలి, మళ్ళీ lining side satin cloth attach చేసుకొని మనము నెట్ క్లాత్ని అటు ఉల్టా తీసి పైనుంచి సేమ్ యాజ్ it is ఇందాకలాగానే కుట్టు వేసుకోవాలండి. బ్యాక్ పార్ట్ కూడా అంతే, చాలా ఈజీగా అయిపోతుంది. మనము ఈ విధంగా నెక్కుల్ని అయితే మనము అడ్జస్ట్ చేసుకోవచ్చు రెడీమేడ్ బ్లౌజ్లకి. అదేవిధంగా మనకి ప్రిన్సెస్ కట్లో కూడా మధ్యలో కట్ లేకుండా ఇందాక చూపించిన విధంగా కూడా చిన్న ట్రిక్తోనైతే మనం కుట్టినామనుకోండి మనకి ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదు. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.